అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మకర రాశి వారికి మే 10 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. అయితే మకర రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క మకర రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోయే శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాము. మరి ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మకర రాశి జన్మించిన వారికి జ్యోతిశాస్త్ర గ్రహాల ప్రభావం ఈ విధంగా ఉంటుంది. ఈరోజు మీకు స్నేహితుడు తప్పుకు మీరు నింద తీసుకోవాలని నిశ్చయించుకున్నారు, కానీ దాని పరిణామాలను పరిగణించండి. తీవ్రమైన చట్టపరమైన జోక్యం కూడా ఉండవచ్చు. మీ జీవితాన్ని మార్చే కొన్ని సంఘటనలు కూడా జరగవచ్చు. అది మీకు మరుపురాని అనుభవాన్ని అయితే ఇస్తుంది. భిన్నంగా కనిపించాలనే మీ కోరికను తీర్చుకోండి. మీ హెయిర్ స్టైల్ లేదా వార్డ్రోబ్ మార్చుకోండి. ఈరోజు మీకు జ్వరం, చలి రావచ్చు. బయటకు వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం అయితే మంచిది, ఎందుకంటే మీకు వైరస్ సోకే అవకాశం ఉంది. ఇది చిన్న ఆరోగ్య సమస్య, కానీ ఇది రోజుల తరబడి కొనసాగించవచ్చు మరియు మిమ్మల్ని చికాకు పెట్టే అవకాశం ఉంది. మీరు మీ ఆహారంలో కొన్ని తీవ్రమైన మార్పులు కూడా ప్రయత్నించవచ్చు, కానీ మీరు ఏర్పాటు చేస్తున్న ఆహార నియమావళికి కట్టుబడి ఉండగలరా లేదా అని మీరు ఆచరణాత్మకంగా పరిగణించండి. మీ కుటుంబం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడానికి ఇదే సరైన సమయము. పిల్లల కార్యకలాపాలు మిమ్మల్ని రోజంతా ఆక్రమించవచ్చు. మీ బిడ్డ పాల్గొనే ఒక కచేరీ లేదా ఆటకు మీరు హాజరవుతారు. మీరు మీ తల్లిదండ్రులు కూడా సందర్శించవచ్చు, లేదా వారు దూరంగా నివసిస్తుంటే వారి వద్దకు ఒక యాత్రను ప్లాన్ చేసుకోవచ్చు. మీరు చేయాలనుకునే ఏ చిన్న కానీ ఆలోచనాత్మకమైన సంజ్ఞనైనా మీ దగ్గర బంధువులు అభినందిస్తారు. మీ కెరీర్లో చాలా అవసరమైన మార్పుకు ఇది సరైన సమయము. కొంతకాలంగా మీరు స్తబ్దత అనుభూతిని అనుభవిస్తున్నారు. ఈరోజు కొత్త మరియు ఉత్తేజకరమైన అవకాశాలు అయితే తెరుచుకుంటాయి మరియు మీరు తెలియని వాటి వైపు సానుకూల అడుగులైతే వేయాలి. ఇది మీ కెరీర్ను పునర్జీవం చేయడానికి సహాయపడుతుంది మరియు ఇటీవల మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తున్న పని సంబంధిత ఒత్తిడిని తగ్గించడానికి కూడా ఇది చాలా దూరం వెళ్తుంది. మీ శారీరక పటిష్టకు క్రీడను ఆవడానికి, ఆనందించడానికి అవకాశం ఉంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందుతారు. మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైన సరే ఈ పని చేయండి. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించుకోండి. మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానిస్తున్నారు, కానీ చివరకు మాత్రము అతను లేదా ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని మీకు ఓ మంచి కౌగులింతను బహుమతిగా ఇస్తారు. ఈరోజు మీరు సహాయంకు చేసే స్నేహితుడు ఉండటం వల్ల ఆనందాన్ని అయితే పొందుతారు. మీ ప్రేమ బంధాన్ని బలపరచడానికి శివుని మరియు హనుమాన్ దేవాలయం వద్ద ప్రసాదాన్ని పంచిపెట్టండి. తద్వారా మీ ప్రేమ బలోపేతమవుతుంది. తెలుసుకోకండి మకర రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.